Hi friends, welcome back to Anand education hub. Friends, so చాలామంది ఇంకా టెట్ వాయిదా పడుతుందనే భ్రమలోనే ఉన్నారు. అయితే సో ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఎగ్జామ్స్ అనేవి పక్కా ఇక షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయి అనేది మనకు క్లారిటీ అయితే వస్తుంది. సో మెయిన్ వెబ్సైట్లో ఇంకా ఏమీ అప్డేట్ లేదు, అదేవిధంగా ప్రధాన న్యూస్ పేపర్లో కూడా ఏం రాలేదని ఇంకా చాలామంది కూడా పోస్ట్ పోన్ అయిద్దనే హోప్స్తో చాలామంది చదవకుండా ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో నేను ముందనే చెప్పాను, సో ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ కావు, షెడ్యూల్ ప్రకారం జరుగుతాయని. సో దీనికి సంబంధించి పాఠశాల విద్యా డైరెక్టర్ గారు విజయ రామరాజు గారు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, టెట్ మాక్ టెస్ట్లను 19వ తేదీ నుంచి మనకి ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని పాఠశాల విద్యా డైరెక్టర్ విజయ రామరాజు గారు అయితే తెలిపారు. సో మాక్ టెస్ట్లను సాధన చేయడం ద్వారా ఆన్లైన్లో నిర్వహించే పరీక్షలను ఇబ్బంది లేకుండా రాయడానికి వీలు కలుగుతుందని, సో ఈ నెల 22 నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి షెడ్యూల్ ప్రకారమే అంటే అక్టోబర్ 3వ తారీఖు నుంచే మనకి టెట్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. ఆల్రెడీ మనకి షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం వాళ్ళు ముందుగానే ప్లానింగ్లో ఉంటారు. సో అక్కడ ఆన్లైన్ స్లాట్లు ఖాళీ లేవని చాలామంది ఈ విధంగా కారణాలు చెబుతూ అభ్యర్థులను మభ్యపెట్టారు. కానీ సో ఈ డేట్స్ అనేవి 3 నెలల క్రితం ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఆ రోజే ప్లాన్ చేసుకుంటారు. కాబట్టి మీరు అలాంటి ఎటువంటి ఆందోళన పడకుండా సో ఉన్న టయాన్ని అయితే యూజ్ చేసుకోండి. సో మనకి దాదాపు 4,27,000 మంది ఇప్పుడు టెట్కి అప్లై చేసుకున్నారు. సో వీళ్ళందరికీ కూడా హాల్ టికెట్లు అనేవి 22వ తారీఖున రిలీజ్ కాబోతున్నాయి. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.